హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythree's Kitchen. ఈ రోజు మన వీడియోలో అంటే జనవరి 22 ayodhya బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నది కదా. అయితే రాముని విగ్రహ ప్రతిష్ఠ రోజున రామునికి నైవేద్యంగా ఏమి సమర్పించాలి, అలాగే దీపాలు ఎలా వెలిగించుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అయితే చాలా మందికి దీపాలు ఎలా వెలిగించుకోవాలి, అసలు ఏ టైంలో వెలిగించుకోవాలి, అంటే ఉదయం వెలిగించుకోవాలా ఈవినింగ్ టైంలో వెలిగించుకోవాలా అనే డౌట్స్ ఉంటాయి కదా. సో ఎప్పుడు వెలిగించుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అయితే మీరు పూజ స్టార్ట్ చేయడానికి ముందుగా దేవునికి నైవేద్యంగా వడపప్పు అలాగే పానకం రెడీ చేసుకొని పెట్టుకోండి. మీకు ఒకవేళ టైం లేదు అనుకుంటే మీరు పండ్లని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అదే అండి, శ్రీరామనవమి రోజున ఏ విధంగా అయితే మనము వడపప్పు పానకం దేవునికి నైవేద్యంగా సమర్పిస్తామో అదే విధంగా ఈ రోజు అంటే ayodhya బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజున వడపప్పు పానకము నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు దీపాలు ఎలా వెలిగించాలో చూద్దాము. దీపాలను వెలిగించడానికి ముందు మీరు ఏ ప్రమిదలను తీసుకున్నా కానీ ప్రమిదలను ముందుగా శుభ్రం చేసుకోవాలి. మీరు మట్టి ప్రమిదల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ ఇత్తడి ప్రమిదల్లో కానీ వేటిలో అయినా మీరు దీపాలని వెలిగించుకోవచ్చు. అలాగే 5 దీపాలను ఉదయం సమయంలో కానీ ఈవినింగ్ సమయంలో కానీ మీ వీలును బట్టి వెలిగించుకోవచ్చు. మీరు 5 దీపాలను వెలిగించే ముందు శుభ్రంగా ప్రమిదలను క్లీన్ చేసి వాటికి గంధము కుంకుమతో బొట్టు పెట్టి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించండి. ఇప్పుడు దీపాలు వెలిగించిన తర్వాత ayodhya నుంచి వచ్చిన అక్షింతలను కొన్ని కొన్ని అక్షింతలను 5 దీపాలకి కూడా సమర్పించి నమస్కరించిన తర్వాత 2 దీపాలను దేవుని దగ్గర, 2 దీపాలను మీ ఇంటి ముందు గుమ్మంకి అటువైపు ఇటువైపు ఒకటి, అలాగే ఇంకొక దీపాన్ని తులసి చెట్టు ముందు పెట్టి మీ స్వచ్ఛమైన మంచి మనసుతో మంచి కోరికలు కోరుకోండి. జై శ్రీరామ్.